హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో నేను ఆర్డర్ చేశానండి ఆన్లైన్లో. మన కడియం నర్సరీ నుంచి నేను కొన్ని మొక్కల్ని ఆర్డర్ చేశాను అనమాట. చూడండి ఎంత హైట్లో ఉన్నాయో, నా భుజాలు అంత ఉన్నాయన్నమాట. చాలా హైట్గా ఉన్నాయి మొక్కలు మాత్రం. పార్సిల్ కూడా చా చాలా బాగా చేశారు, మంచిగా కట్టారు. ఎక్కడ వాటికి దెబ్బ తగలకుండా చాలా బాగా నీట్గా కట్టి పంపించారండి. ఎవరంటే మన కడియం నర్సరీ నుంచి అశోక చక్ర యూట్యూబర్ ఉన్నారు కదా, ఆయన వీడియోలు చూస్తూ ఉంటాను నేను. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అనమాట. ప్రతి మొక్క గురించి ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది అని చాలా బాగా చెప్తూ ఉంటారు. ఆ బాబా అయితే మాత్రం అది చూడంగా నాకు కొనాలనిపించింది. కొన్ని మొక్కలు మాత్రం నేను పెట్టానండి దీనిలో. ఈ హైట్గా ఉన్నాయి చూసారా, ఒకటేమో స్టార్ ఫ్రూట్ స్వీట్ అండి, స్వీట్ తీయగా ఉంటుంది అన్నారు. ప్రతి మొక్క కూడా ఇలా లేబుల్ పెట్టారు. ఇంకొకటేమో బత్తాయి, రెండు కూడా పెద్ద పెద్ద మొక్కలు అన్నమాట, అవి బలంగా ఉన్నాయి. ఇది చూసారు, ఇదేమో దానిమ్మ, ఇది కొంచెం సన్నగా ఉంది. ఇదేమో యాపిల్ బేరు, దీనికి కాయ కూడా ఉంది. స్టార్ ఫ్రూట్ కూడా కాయ కూడా వచ్చింది. ఇదిగోండి, బలంగా ఉన్న చెట్లు మాత్రం మంచిగా ఉన్నాయండి. కింద నుంచి మందంగా ఉంది కదా కాడ, అలాగున్న చెట్లు మాత్రం ఇంకా ట్రాన్స్పోర్ట్లో మంచిగా ఉంటాయండి, ఇబ్బంది ఏం కాదు వాటికి. చక్కగా వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఈ రెండు చెట్లు చాలా బాగున్నాయి. అదే సన్నగా ఉన్నాయి అనుకోండి, ఇంకా పాపం ఆ ట్రాన్స్పోర్ట్లో వాటికి ఊపిరాడకు అటుకు లాగి ఇట్లాగి ఉండటం వల్ల కొన్ని వాటి ఇబ్బంది అవుతూ ఉంటాయి. ఇది అంటు మొక్క, ఇది కూడా బాగుంది. యాపిల్ బేరు రెడ్ చూసారు, ఇది కూడా చాలా బాగుంది అనమాట మొక్క. నేను వాళ్ళని బతిమలాడాను, ఫోన్ కూడా చేశాను, మెసేజ్ కూడా పెట్టాను, మంచి మొక్కలు పంపించండి ప్లీజ్ అని చెప్పి రిక్వెస్ట్ పెట్టడం వల్ల ఏమో మంచిగా పంపించారు. మొక్కలు కాదండి, ట్రాన్స్పోర్ట్లో ఎలాగైనా ఇబ్బంది కలుగుద్ది వాటికి. ఇది డ్రాగన్ రెడ్, ఇవన్నీ బాగున్నాయి, ఒక్కటి తప్ప. పాపం ఇది మాత్రం దానిమ్మండి. ఆ బండ కొమ్మ దానికి అంటే ఏమో పక్కన సన్న చిగురు వచ్చినట్టుంది, అది పంపించారు. అది ఎక్కడ తట్టుకుంటుంది చెప్పండి, పాపం ట్రాన్స్పోర్ట్లో ఆ నొక్కుడికి లాగుడికి చచ్చిపోయింది, ఇరిగిపోయింది అనమాట. ఇది ఒక్కటే పాపం డిస్టర్బ్ అయింది కొంచెం. మీకు నచ్చితే మొక్కలు ఆర్డర్ చేసుకోండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you, bye.